శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. సనాతన హిందూ బంధువులందరికీ నమస్కరించుకుంటూ ఈరోజు మనము భీష్మ చరిత్రలో పదకొండవ భాగంలో వెళ్ళిపోతున్నాము. అయితే గత భాగంలో, గత ఎపిసోడ్లో జరిగింది, అర్జునుడు మత్స్యంత్రాన్ని ఛేదించి ద్రౌపదిని తీసుకొస్తాడు. అప్పుడు కుంతీదేవి ఐదుగురు సమంగా పంచుకోండి అని చెప్తే ఏం చేయాలనో తోచక వీళ్ళు కొద్దిగా ఆలోచిస్తారు. అయితే అక్కడ ద్రౌపది ఏదైతే తామర పూల దండ, ఎప్పుడూ వాడిపోని తామర పూల దండ అర్జునునికి వేస్తుంది కదా, మరి దాని లోపల కూడా ఒక మహత్యం ఉంది. ఏంటి అంటే ఆ తామర పూల దండ పరశురాముడు అంబకు ఇచ్చింది. అంబ అంటే ఇప్పుడు శిఖండి మొదటి జన్మ, శిఖండి యొక్క పూర్వజన్మ. పూర్వజన్మలో అంబకు పరశురాముడు ఎప్పుడూ వాడిపోని తామర పూల దండ ఇస్తాడు. అదే దండను ఒకసారి శిఖండి కూడా మెడలు వేసుకొని తీసి పెడతాడు. ఆ తర్వాత ఇప్పుడు ద్రౌపది కూడా అదే దండను తెచ్చి అర్జునుని మెడలో వేసింది. అయితే దీంట్లోపల రెండు కార్యాలు సిద్ధించి సిద్ధించుతాయి మనకు. ఒకటి ద్రుపదుడి కోరిక. ఏంటి ద్రుపదుడి కోరిక? కోరిక కేవలము ద్రోణాచార్యుల వారికి గుణపాఠం నేర్పాలి అంటే తనకు జరిగిన అవమానం గురించి బదులు తీర్చుకోవాలి అనే ఒక పగ, కక్ష, ద్వేషము అటువంటిది ఒకటి ఉంటుంది. తర్వాత అంబకు ఏముంటుంది? భీష్మాచార్యుడి యొక్క మరణము అంబ ఎదురు చూస్తుంటుంది. అయితే ఒకే స్వయంవరం లోపల ఒకే అర్జునుని చేత ఆ రెండు కార్యాలు సిద్ధించడానికి కాలం పూనుకుంది. అందుకే ఇక్కడ ద్రుపదుడి కోరిక తీర్ తీర్ తీరడానికి, తర్వాత అంబ యొక్క ఈ జన్మ శిఖండి యొక్క కోరిక తీరడానికి కూడా ఒకే స్వయంవరము మనకి ఇక్కడ పనిచేస్తుంది. అయితే అలా ఇక్కడొచ్చి ద్రౌపదిని అర్జునుడు పాండవులంతా తీసుకొచ్చి తల్లిని చెప్పినప్పుడు ఐదుగురిని పంచుకోండి అంటే అప్పుడు ఏం చేయాలో తోచక ఐదుగురు కూర్చో ఐదుగురు కూర్చొని ఒక నిర్ణయానికి వస్తారు. ఏంటంటే ద్రౌపదిని ప్రతి సంవత్సరము ఒక్కొక్కరు భార్యగా ఉంచుకోవాలి. అది ఎందుకు అలా అయింది అంటే ద్రౌపది పూర్వజన్మది కూడా వృత్తాంతం ఉంది. అది మొత్తం చెప్పేసి చాలా వీడియో పెద్దగా అవుతుంది, ఊకే కొద్దిగా స్పృశించి వచ్చేద్దాం దాన్ని. అయితే ద్రౌపది పూర్వజన్మ లోపల కాశీరాజు కుమార్తె, ఆమె భర్త కావాలి అని శివుడిని ప్రార్థించింది. శివుడి గురించి తపస్సు చేసింది. శివుడి శివుడు ప్రత్యక్షమై ఏం కావాలి అంటే నాకు భర్త కావాలి, నాకు భర్త కావాలి, నాకు భర్త కావాలి, నాకు భర్త కావాలి, నాకు భర్త కావాలి అని పదే పదే ఐదు సార్లు చెప్పింది ఆమె. అయితే అప్పుడు ఆ పరమేశ్వరుడు కూడా సరే నీకు వచ్చే జన్మలో ఐదుగురి భర్తలకు ఇస్తాను, నువ్వు ఈ జన్మ చాలించవచ్చు, నీ వచ్చే జన్మలో ద్రౌపదిగా పుడతావు, అయోజనిగా పుడతావు నువ్వు, అప్పుడు నీకు ఆ దోషం కూడా ఉండదు, నీకు ఐదుగురు భర్తలున్న దోషం కూడా ఉండదు, నువ్వు వెళ్ళిపోవచ్చు అంటే సరే అని ఆమె ఆ జన్మ చాలించి ఈ ద్రౌపది జన్మ తీసుకున్నది. అయితే ఈ జన్మ లోపల ఈ ఐదుగురు కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క సంవత్సరం భార్యగా స్వీకరించాలి ఆమెను. అయితే ఇక్కడ ఒక కట్టడి ఉంది, ఒక్క సంవత్సరం ఒక్కరు ఒక్కరు మాత్రమే ద్రౌపదిని భార్యగా స్వీకరిస్తారు, మిగతా నలుగురు మాత్రము ఆమెను తన సొంత చెల్లెలిగా చూసుకోవాలి. అది ఒకటి కండిషన్ అక్కడ. ఎవరికైతే ఆ సంవత్సరం భార్యగా ఉంటుంది వాళ్ళు మాత్రమే భార్యగా చూసుకోవాలి, మిగతా వాళ్ళంతా చెల్లెలుగా చూసుకోవాలి. అయితే ఆమెకి ఇంకొక వరం కూడా ఉంది. ఏ భర్త నుంచి ఇంకొక భర్తకు వస్తుందో, ఒక భర్త మారిపోతాడో ఆమెకు కన్యత్వం కూడా పునర్నిర్మితమవుతుంది. ఆమె కన్యత్వ భంగం లేకుండా ఇంకొక భర్త దగ్గరికి వస్తుంది. ఇది ఆమెకున్న వరము. అయితే అలా ఐదుగురు భర్తలకు ద్రౌపది భార్య అయింది. ఆ తర్వాత కొన్ని రోజులు కౌరవులు పాండవులు కలిసి ఉన్నారు, బాగున్నారు. ఎక్కువ రోజులు లేరు.
అయితే ఆ తర్వాత పాండురాజు కుమారుడు ధర్మరాజే పెద్దవాడు కాబట్టి ఆ ధర్మరాజుకే రాజ్య పట్టాభిషేకం చేస్తారు. కొన్ని రోజులు అలా గడిచిపోతాయి. అప్పుడు దుర్యోధనుడికి దుర్బుద్ధి పుట్టుకొస్తుంది, ఈ రాజ్యం తీసుకోవాలి, నేను రాజుని కావాలి అని. అదే మాట తండ్రితో చెప్తాడు ధృతరాష్ట్రుడితోటి, నాన్న నువ్వేం చేస్తావో తెలియదు, నాకు రాజ్యం కావాలి, నేను రాజుని కావాలి అంటే ధృతరాష్ట్రుడు ఆలోచించి ఒక ఉపాయం చెప్తాడు. ఆ పాండవులను పిలిచి, అయ్యా మీరు ఇన్ని రోజులు ఈ హస్తినాపురానికి పాలించారు, ఇప్పుడు ఈ హస్తినాపురానికి దుర్యోధనుడు రాజు కావాలనుకుంటున్నాడు, కాబట్టి మీరు ఖాండవ ప్రస్థం వెళ్ళండి, ఖాండవ ప్రస్థం మీకు ఇస్తాను, ఆ ఖాండవ ప్రస్థంలో మీరు ఆ రాజధాని చేసుకొని ఆ రాజ్యాన్ని ఏలండి అని చెప్తాడు. ఖాండవ ప్రస్థం అంటే మొత్తం కొండలు, కోనలు, లోయలు, గుట్టలు, మొత్తం బంజరు భూమి, అంత అడవి, అక్కడ ఎవరు నివసించడానికి కూడా అంత యోగ్యంగా ఉండదు. అటువంటి భూమి మాత్రము వీళ్ళకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుని పైన గౌరవంతో పాండవులు కాదనలేక ఈ రాజ్యాన్ని మొత్తము దుర్యోధనుడికి అప్పగించి వారు ఖాండవ ప్రస్థానికి వెళ్తారు. అక్కడ వెళ్ళి అక్కడ ఇంద్రప్రస్థ అని నామకరణం చేస్తారు. దాన్ని ఇంద్రప్రస్థ నామకరణం చేసి కృష్ణుడి సహాయంతో విశ్వకర్మను పిలిచి, విశ్వకర్మ అంటే దేవతల యొక్క శిల్పి, ఆ విశ్వకర్మను పిలిచి అక్కడ ఒక మహానగరం తయారు చేపిస్తారు. ఆ నగరం ఎట్లా ఉంటుందంటే హస్తినాపుర హస్తినాపురి కంటే ఎన్నో రెట్లు గొప్పగా ఉంటుంది. అలా ఆ నగరము ఇంద్రుడి అమరావతి కంటే కూడా చాలా అందంగా ఉంటుంది. అటువంటి నగరాన్ని ఇప్పుడు పాండవులు పాలిస్తున్నారు. అక్కడే ఒక రాజసూయ యాగం కూడా చేస్తారు. అందరు రాజులు వచ్చి వారికి ఎంతో గొప్ప గొప్ప కానుకలు కూడా ఇస్తారు. అంటే ఇది చాలా సంక్షిప్తంగా చెప్తున్నాను మీకు, ఎక్కువ డీటెయిల్గా చెప్తే మొత్తం మహాభారతం వచ్చేస్తుంది, మనకు భీష్ముడి చరిత్ర చాలా దూరం అవుతుంది, చాలా ఎపిసోడ్లు ఇంకా ఎక్కువ చేయబడతాయి. అందుకని తక్కువ లోపల భీష్ముడి చరిత్ర రావాలనే ఉద్దేశంతో మహాభారతంలో కొన్ని సన్నివేశాలు మాత్రము మీకు చెప్తున్నాను.
అక్కడ రాజసూయాగం చేసిన తర్వాత చాలామంది రాజులు కూడా ఈ పాండవులను వేణులా పొగుడతారు. అది దుర్యోధనుడికి తెలుస్తుంది. పాండవులు ఆ అరణ్యానికి, ఆ కొండలు కొండలున్న గుట్టలున్న భూమిని ఎంతో సస్యశ్యామలంగా మార్చారు, ఇంద్రుడి అమరావతి కంటే గొప్పగా మార్చారు దీన్ని అని. అప్పుడు మళ్ళీ ఈ ధృతరాష్ట్రుడికి ఈర్ష్య ద్వేషం కలుగుతుంది. ఈ మనిషికి ఉన్నది ఒకటే చెడు లక్షణం అండి. మానవ లోపల చాలామందికి తనకు లేదు అనే బాధ కంటే ఇతరులకు ఉంది కదా అనే బాధనే ఎక్కువ ఉంటుంది. తనకు ఉన్నదంటే మరి దుర్యోధనునికి రాజ్యం లేదా, సంపత్తి లేదా, సైన్యం లేదా, భూమి లేదా, అన్నీ ఉన్నాయండి. ఎంతో హాయిగా బతకొచ్చు. కానీ పాండవులకు అటువంటి భూమి ఇచ్చినా కానీ నా నా రాజ్యం కంటే గొప్పగా తీర్చిదిద్దారు కదా, నా రాజ్యం కంటే నాకంటే ధర్మరాజుకు పేరు ప్రతిష్టలు వస్తున్నాయి కదా అనే ఈర్ష్య కలిగింది. ఈర్ష్య కలిగి ఎలాగైనా ఆ రాజ్యం కూడా కబళించాలి అని యోచనలో ఆలోచిస్తున్నప్పుడు అక్కడే ఆయన మేనమామ శకుని ఒక ఉపాయం చెప్తాడు ఆ రాజ్యము కాజేయడానికి. శకుని కూడా పూర్వజన్మ వృత్తాంతం చెప్పాలంటే చాలా అవుతుంది. నిజంగా శకుని వాళ్ళ మేనమామని మేనమామని అయి ఉన్నప్పుడు కూడా వీరి మీద, ఈ కురువంశం మీద పగ తీర్చుకోవడానికే ఆయన మిగిలాడు. ఆయన ఉద్దేశం అంతా కురువంశం నాశనం కావాలి. స్వయంగా స్వతహాగా గాంధారి తమ్ముడే శకుని అయినా కానీ కురువంశంలో ఎవరూ మిగలకూడదు. ఎందుకంటే కురువంశీయులు కూడా వాళ్ళ వంద మంది అన్నదమ్ములను చంపేస్తారు. అది వేరే విషయము. అది అవకాశం ఉన్నప్పుడు ఇంకొక వీడియో చేస్తాను. అది ఆ వీడియోని ఒక పది నిమిషాలు అవుతుంది. ఇప్పుడు దాని గురించి చెప్తే ఈ వీడియో చాలా పెరిగిపోతుంది. కాబట్టి శకునికి మాత్రము వీళ్ళపైన పగ ద్వేషము చాలా ఉంటుంది. అయితే శకుని అసహాయుడు, యుద్ధం చేయలేడు. అయితే ఆయన దగ్గర కుతంత్రాలు మాత్రం చాలా ఉన్నాయి శకుని దగ్గర. ఎవరిని ఎలా నాశనం చేయాలో అది చేస్తాడు. అదే చెప్పాడు
దుర్యోధనుడికి దుర్యోధనుడు.
అన్నలకు, ధర్మరాజుకు, పాండవులకు పిలిచి జూదమాడు, నా దగ్గర పాచికాలున్నాయి, మంత్రపాచికాలు, శక్తి పాచికాలు, ఆ పాచికాలు కూడా స్వయాన ఈ శకుని తండ్రి యొక్క ఎముక నుంచి తయారు చేసినవి ఉంటాయి. దానికి ఆ తండ్రి చనిపోయే ముందు చెప్తాడు కూడా, నా ఎముకలతోటి పాచికలు చేసుకో, నువ్వు కోరే సంఖ్య వస్తుంది అంటే. అదే మాయ పాచికాలతోటి గెలిపియాలి కౌరవులకు అనే ఉద్దేశంతో దుర్యోధనునికి చెప్తాడు, నువ్వు జూదానికి పిలువు, ఇక్కడ పాచికాలు ఆడదాము, వాళ్ళు ఓడిపోతారు, ఆ రాజ్యం కూడా నీకే వస్తుంది కదా అని. అప్పుడు ధృతరాష్ట్రుడికి పట్టలేని సంతోషం వస్తుంది. ఎందుకంటే ఆ ఇంద్రప్రస్థ అనే రాజ్యము ఈయన హస్తినాపురానికంటే వందల రేట్లు సస్యశ్యామలంగా ఉంది అది. మరి దాన్ని ఎలాగైనా కాజేయాలి అని సరే అని ఈ శకుని యొక్క మాటలు విని ధర్మరాజుకు జూదమాడడానికి పిలుస్తారు. అయితే రాజులకు ఒక మర్యాద ఉంటుంది, ఎవరైనా జూదానికి పిలిస్తే కాదు అనకూడదంట, వెళ్ళాలి, జూదం ఆడాలి. ఆ రాజులకు అక్కడ తప్పు కాదు, క్షత్రియులకు తప్పు కాదు అది జూదం ఆడడము. అలాగే ధర్మరాజు వచ్చి జూదం ఆడతాడు దుర్యోధనుడితోటి. అయితే దుర్యోధనుడికి ధర్మరాజుకు పాచికాలు ఆడాలి, ఇద్దరు కూర్చొని పాచికాలు ఆడాలి. అయితే దుర్యోధనుడు ఏం చెప్తాడంటే, నాకు పాచికాలు ఆడడానికి రాదు, నా తరపున మా మామ శకుని పాచికాలు ఆడతాడు, ఈయన నా రిప్రజెంటేటివ్ అని నేను కూర్చుంటాను కూర్చుంటాడు అట్లా. అయితే ఏది చేసినా కానీ ఆ పాచికలు ఈ శకుని పరంగానే, అంటే ధృతరాష్ట్రుడి పరంగానే పడుతున్నాయి తప్ప ధర్మరాజుకు ఒక్కటి కూడా సహకరించడం లేదు. అయితే ఆ పాచికల జూదం లోపల తన రాజ్యాన్ని ఒక పణంగా పెడతారన్నట్టు. ఎవరు ఓడిపోతే వాళ్ళు గెలిచిన వారికి తన రాజ్యం ఇవ్వాలి అని. అలా మాయా పాచికలు కాబట్టి ఎన్ని వేసినా కానీ దుర్యోధనుడికే అనుకూలిస్తున్నాయి అవి, ధర్మరాజుకు అనుకూలిస్తలేవు. అలా ధర్మరాజు మొత్తం రాజ్యాన్ని ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఇక ఇంకేం మిగిలింది? ఆయన దగ్గర నలుగురు తమ్ముళ్ళు మిగిలారు. ఆ నలుగురు తమ్ముళ్ళను కూడా ఒక్కొక్కరిని ఆ పాచిక పందెంలో పెట్టి ఓడిపోతాడు. అలా ఐదుగురు కూడా ఓడిపోతారు. ఐదుగురు ఓడిపోయినప్పుడు లేచి నిలబడతారు వీళ్ళు. అప్పుడు శకుని ఏమంటారంటే, మీరు క్షత్రియులు, మరి ఓటమిని ఒప్పుకోవద్దు, ఇంకా ప్రయత్నించండి, మీ రాజ్యం తిరిగి రావచ్చు. అంటే ఇప్పుడు నా దగ్గర పందెంలో పెట్టడానికి ఏముంది అని ధర్మరాజు అన్నప్పుడు, నీ భార్య ఉంది కదా, నీ భార్యను ద్రౌపదిని పందెంలో పెట్టు, ఓడిపోతే ద్రౌపది పోతుంది, వస్తే నువ్వు గెలిచావంటే ద్రౌపది, నీ రాజ్యము, నీ అన్నదమ్ములు అంతా నీకే వచ్చేస్తుంది అంటే ధర్మరాజు సరే అని ఆ ద్రౌపదిని కూడా జీవితంలో పెట్టి పందెంలో పెట్టి పాచికాలాడతాడు. అప్పుడు ఆ ద్రౌపదిని కూడా ఓడిపోతాడు. అప్పుడు ఆయన దగ్గర ఏమీ మిగలలేదు. ధర్మరాజు దగ్గర ఇక పందెంలో పెట్టడానికి ఏమీ మిగలలేదు. తాను కూడా కౌరవులకు బానిసయ్యాడు. తన నలుగురు తమ్ముళ్ళు కూడా కౌరవులకు బానిసయ్యారు. తర్వాత ద్రౌపది కూడా ఇప్పుడు ఓడిపోయినందుకు, ధర్మరాజు ఓడిపోయినందుకు కౌరవులకు బానిస. అప్పుడే కౌరవులకు దుర్యోధనుడికి ద్రౌపది మీద బాగా ఈర్ష్య, కోపం ఉంటుంది, కాస్త కామం కూడా ఉంటుంది. ఎందుకంటే ఒకటి స్వయంవరంలో ఓడిపోతాడు దుర్యోధనుడు. రెండవది మయసభలో, మయసభ గురించి చెప్పాను ఇప్పుడు. మయసభలో మీకు అంతా తెలుసు, తర్వాత నేను ఇంకొక వీడియోలు చెప్తాను మయసభ అంటే ఏంటి అని. మయసభలో ఈ దుర్యోధనుడు నడుస్తున్నప్పుడు ఒకటి తికమక పడి పడిపోతాడు. అక్కడ ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఊహించేదే మయసభ. అక్కడ కింద పడతాడు దుర్యోధనుడు. అది చూసి ద్రౌపది నవ్వుతుంది. అది ఈయనకు లోపల ఆ రెండు కూడా పగలు రాత్రింబవళ్ళు రాత్రింబగళ్ళు ఈయనకు దహ దహించి పడేస్తున్నాయి, ద్రౌపది పైన పగ తీర్చుకోవాలి అని. అప్పుడు ద్రౌపది ఎప్పుడైతే తన భర్త ద్వారా ఓడిపోయిందో అప్పుడు ఈ దుర్యోధనుడికి, దుశ్శాసనుడికి, కర్ణుడికి అందరికి కూడా వీళ్ళపైన పగ తీర్చుకోవడానికి ఒక మంచి అవకాశం వచ్చింది. మరి ఇప్పుడు ఈ ద్రౌపదిని ఎలా పగ తీర్చుకుంటారు ఈ కౌరవులు అనేది ముందు వచ్చే ఎపిసోడ్లో చూద్దాము.
మరి ఇప్పటి వరకు భీష్మ చరిత్ర పదకొండవ భాగం చెప్పాను. పన్నెండవ భాగంలో ద్రౌపది గురించి, ద్రౌపది పైన వాళ్ళు ఎలా పగ తీసుకుంటారు, ద్రౌపది వస్త్రా వస్త్రాపహరణము, ఇవన్నీ ఉంటాయి. చాలా కీలకమైన ఘట్టము. పదకొండవ ఎపిసోడ్ చాలా కీలకమైన ఎపిసోడు, తప్పక చూడండి. మరి నేను ప్రతిసారి చెప్తున్నాను, ఈ వీడియో పది మంది హిందువులకు షేర్ చేయండి, పది మందికి భీష్ముడి చరిత్ర గురించి తెలపండి. తర్వాత పాత వీడియోలు చూడని వాళ్ళు ఉంటే ఆ పాత వీడియోల లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. ఆ లింక్ ద్వారా మీరు పాత వీడియోలు కూడా చూడొచ్చు. మరి ఉంటాను, అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలండి అందరికీ.